అవతార్ సినిమాలో ఉండేటటువంటి ఆత్మ బంధువులు అంటూ అనమాట ఇవి. చూడండి ఏ విధంగా ఉన్నాయి ఇవి. మర్రి చెట్టు అయితే చాలా పెద్దది ఉంది. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఆ ఈరోజు వ్లాగ్ వచ్చి మా కాస్త అయితే ఇంకా ఈ యొక్క ఉపాధి పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. కొన్ని ప్రాంతాల్లో కరువు పనులు అంటారు కదా, ఈ పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. నిర్మల అయితే పొద్దున్న లేచి ఈ యొక్క నాలుగు గంటల టైంకి అనమాట, నాలుగున్నర ఆ టైం అయితే అవుతుంది ఇప్పుడు. నిర్మల అయితే వంటలన్నీ కూడా చేస్తుంది. ఈ వంటలన్నీ చేసిన వెంటనే ఆరున్నర ఏడు గంటల టైం చేసి పనికి అయితే వెళ్ళాలన్నమాట. పని దగ్గర ఉండాలి. సో మేమైతే ఇంకా ఈ యొక్క వంటలు అవన్నీ చేసిన తర్వాత నిర్మల ఆ యొక్క పనికైతే వెళ్తాము. చిన్నగా మీకు పని కూడా మీకు చూపిస్తాం, ఈరోజు మేము ఏం పని చేస్తున్నాం అక్కడ అనేది, ఆ నిర్మల ఏం వంట చేస్తుంది ఎటనేది కూడా మీకైతే చిన్నగా చూపిస్తాము. పిల్లలైతే ఇంకా పడుకొని ఉన్నారు, ఆ తర్వాత మీకు చూపిస్తాను. సో మీకైతే ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటాం. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే చిన్నగా ఇంట్లో ఏం జరుగుతుంది, తర్వాత నేను మంచి అక్క పనికి వెళ్ళిన తర్వాత ఏం పని చేస్తున్నాం అనేది కూడా మీకైతే చూపిస్తాం పదండి. ఫ్రెండ్స్ ఇదిగో జతిన్ కూడా నేను లేచాడు ఇప్పుడే. చూస్తున్నారు కదా ఏ విధంగా చూస్తున్నాడు, నిద్రమత్తు అయితే ఇంకా వదలలేదన్నమాట. ఆ చిట్టి తల్లి కూడా లేచింది, ఇక్కడైతే ఉంది చూడండి. ఇదిగో చిట్టి దా దమ్మా, ఇదిగో చిట్టి తల్లి కూడా లేచింది. ఇంకా ఇప్పుడే లేచారనమాట. తెల్లారాక ఇంకా వీళ్ళకి బ్రష్లు అన్ని కూడా చేయించాలి. దా చిట్టి, ఏంటయింది? ఇదిగో పదండి, నిర్మల ఏం చేస్తుందో మీకు చిన్నగా చూపిస్తాను. మొన్న అక్క వాళ్ళు పంపించారు కదా, అదైతే నైట్ ఇంకా చూసిన తర్వాత అది పెట్టే వరకు ఆగలేదనమాట. ఇది పెట్టిన తర్వాత అప్పుడు పడుకుంది. ఈ యొక్క నెక్లెస్ లాంటిది పెట్టిన తర్వాత చూడండి ఏ విధంగా ఉందో. ఇదైతే పెట్టింది, అప్పటి వరకు పడుకోలేదు ఇంకా. ఇది ఇక్కడ నిర్మల అయితే ఉంది, ఏం చేస్తుందో మీకు చూపిస్తాను. ఏం చేస్తున్నా నిర్మల?
ఈరోజు కూర కోసము బఠానీ కూర చేస్తున్నాను.
బటన్ అయితే రాత్రి నానబెట్టిందా?
పచ్చి బఠానీ.
పచ్చి బటన్, పచ్చి బటన్స్ అంటే మామూలు సంత నుండి తీసుకొచ్చింది. ఇదైతే రాత్రి నానబెట్టేసి ఇప్పుడైతే నిర్మల ఇది మా కూరగా అయితే తయారు చేస్తుంది. ఇదేంటి
ఇది అన్నం అయిపోయింది.
అయిపోయిందా? అన్నం అయితే అయిపోయింది. కొద్దిగా ఫాస్ట్గా ఉండాలని చెప్పేసి నిర్మల అయితే ఈ యొక్క గ్యాస్ దగ్గర అయితే వంట చేస్తుంది అనమాట. ఆ బయట పొయ్యి పెడితే ఇంకా కొద్దిగా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి కదమ్మా,
ఆ,
ఈ పని అవుతుంది కదా, కొద్దిగా పనులు అయ్యేంత వరకు ఈ యొక్క గ్యాస్లోనే వంటని కూడా చేయాలి. అందుకని నిర్మల కూడా ఇక్కడే వంట అయితే చేస్తుంది. కూర అయితే ఇక్కడ అయిపోయింది. ఆ టైం వచ్చి ఇప్పుడు ఐదు గంటల ఆ టైం అయితే అవుతుంది అనమాట. ఐదు పావు అయితే అవుతుంది. ఇది ఇప్పుడైతే ఈ పని అయితే చేస్తుంది నిర్మల. ఇంకా ఆరున్నర ఏడు ఆ టైంకి అయితే ఇంకా పనికి అయితే వెళ్ళాలి కదమ్మా.
ఆ.
సో మేమైతే ఇప్పుడు పనికైతే వెళ్తున్నాము. వీడియో తీస్తుంటే మంచి నిర్మల దగ్గర ఉండింది పాప, తోసుకుంటూ లోపలికి వచ్చింది నా దగ్గరికి వీడియో అవుతుంది అని చెప్పేసి.
ఆ ఇప్పుడైతే అమ్మలు తాగేసి ఆ యొక్క ప్రాంతానికి అయితే వెళ్దాము. వేడి వేడిగా ఉంది అమ్మలు కూడాను, చూస్తున్నారు కదా వేడిగా ఉందన్నమాట. తాగడానికి కూడా అవ్వట్లేదు. సో తాగేసిన తర్వాత నెమ్మదిగా పనికి అయితే వెళ్దాం. వెళ్ళిన తర్వాత మీకైతే చూపిస్తాము. ఎట్నా తాగేసావా? ఇదిగో జతిన్ అయితే పాలు తాగేశాడు, మొత్తం తాగేసాడు. చిట్టి తల్లి అయితే ఇందాక తాగేసింది వాళ్ళ అమ్మతో పాటుగా. అన్నం తింటుంటే ఇదే మంచి పాలు తాగేసింది. జతిన్ కూడా వీలవుతే మాతో పాటు పనికైతే వస్తున్నాడు స్టార్టింగ్ నుండి కూడాను. ఆ పని అయితే మొన్న వారం నుంచి చేస్తున్నాము. ఆ ఈ రోజుతో ఇంకా రెండో వారం అయితే చేస్తున్నాం అన్నమాట. రెండో వారం పని అయితే చేస్తున్నాము. గత వారం పని అయితే అయిపోయింది.
ఫ్రెండ్స్ మేమైతే పనికి వెళ్తున్నప్పుడు మాకు చిన్న పుట్ట అయితే కనిపించింది మా ఊరు పక్కన చూడండి. ఉదయం ఇప్పుడు ఇప్పుడు వరకు కడుతుంది అనమాట. చాలా మెత్తగా ఉంది ఇది చూడండి. ఆ యొక్క చెద పురుగులంతా కూడాను బయటకు వచ్చి తిరుగుతున్నాయి. ఆ యొక్క చెద పురుగులు అయితే చూడండి బయటకు వచ్చేనా ఈ విధంగా ఇంకా కడుతున్నాయి అనమాట. పాడు చేసిన దాన్ని. ఇదైతే ఈ రోజు కట్టింది చూసారు, తడ అయితే ఇంకా అలానే ఉంది ఇది.
ఫ్రెండ్స్ ఇక్కడే మంచి కానుగ పువ్వులు అయితే ఉన్నాయి చూడండి, మంచిగా పూస్తున్నాయి చూస్తున్నారు కదా, మంచి వాసన అయితే వస్తున్నాయి వెళ్తున్న దారిలో అనమాట. ఇది జతినే మంచి కానుగ పువ్వులు ఆ తీసి అనేసి అడిగాడు అనమాట. ఈ పువ్వులు అయితే మంచిగా పూస్తున్నాయి, మంచి వాసన వస్తాయి ఫ్రెండ్స్ ఇవి. చాలా బాగుంది ఉదయకాలానే ఈ విధంగా వాసన చూస్తుంటే మాత్రం చాలా బాగుంది. కింద పదరా. జతిన్ కూడా ఈరోజు మాతో పాటు వస్తున్నాడు పనికి. అంటే పని అయితే చేయడు కానీ అక్కడికి వచ్చి ఉంటాడు అనమాట. ఊర్లో ఉంటేనే మంచి పిల్లలందరితో కలిసి తిరగడానికి వెళ్ళిపోతున్నాడు. అందుకని చెప్పేసి మాతో పాటుగా పనికి అయితే తీసుకెళ్ళిపోతున్నాం, మాతో పాటు అక్కడ వచ్చి ఉంటున్నాడు. ఫ్రెండ్స్ మేము ఈ పనికి వెళ్తున్న దారిలోనే ఇక్కడైతే ఈ యొక్క మర్రి చెట్టు అయితే ఉంది. దాని పక్కనే మంచి బూరుగు చెట్టు కూడా ఉంది చూడండి. ఈ యొక్క మర్రి చెట్టు అయితే చాలా పెద్దది ఉంది. మేము చిన్న ఉన్నప్పుడు ఏమించి చిన్న మొక్క ఉండింది. ఇక్కడ ఒక పాత చెట్టు అయితే ఉండింది అనమాట. ఈ యొక్క మర్రి చెట్టు రావడం వలన ఇక్కడ ఉన్నటువంటి చెట్టు కూడా చనిపోయింది. మీకు ఇక్కడ కొమ్మలు అయితే చూపిస్తాను, కొద్దిగా దగ్గరికి రా. ఇక్కడ చూడండి, ఆ కొమ్మలు అయితే మీకు బయట కనిపిస్తుంటాయి. ఇక్కడ ఆ యొక్క కొమ్మ కిందకు చూడండి, ఆ యొక్క చెట్టు అయితే ఉండింది. ఈ యొక్క మర్రి చెట్టు రావడం వలన ఈ చెట్టు కూడా చనిపోయింది అనమాట. దానికి ఆధారం చేసుకుంటే ఒక మర్రి చెట్టు అయితే ఎదిగింది. చాలా పెద్ద చెట్టు చూస్తున్నారు కదా. చిన్న మేము చిన్న పిల్లలు ఉన్నప్పుడు అయితే ఇక్కడ చాలా చిన్నదిగా ఉండింది మొక్క అయితే, ఇప్పుడైతే చాలా పెద్దదిగా ఎదుగుతుంది. ఇది దీని పక్కనే మంచి యొక్క బూరుగు చెట్టు కూడా ఉంది. మన వీడియోస్లో మీకు చూపించాం కదా, చాలా పొడవు ఉంది అది కూడా, పెద్ద చెట్టు అనమాట. రండి, ఇదిగో జతిన్ నేను తర్వాత నుంచి నిర్మల వాళ్ళు కూడా ముందుకెళ్ళిపోయారు, అక్కడ కూర్చున్నారు. ఇంకాస్త ముందుకెళ్తే ఒక పనికైతే చేరుకుంటాం అక్కడికి. ఫ్రెండ్స్ ఇదిగో నిర్మల వాళ్ళ మంచి ఇక్కడ కూర్చుంది నిర్మల. నిర్మల వాళ్ళే మంచి కాదు, నిర్మల అయితే ఇక్కడ కూర్చుంది. పదండి రండి, రా దా జతిన్, తర్వాత వస్తా అమ్మతోటి.
పదండి వస్తాము.
సరే అయితే అమ్మతోటరా. ఇక్కడ వచ్చిన తర్వాత పెద్ద చాపర అయితే ఉంటుంది. చాలా మంది చూస్తుంటారు మన వీడియోస్లో, ఏటీసీలో వచ్చిన వీడియోస్లో అనమాట. దీన్ని మేము కాకర సట్టు అనేసి పిలుస్తాం అనమాట. పెద్ద సాపర అయితే ఉంటుంది. ఇక్కడ రాగులు కానీ తర్వాత మంచి వరి సామలు ఇవన్నీ తీసుకొచ్చి ఈ యొక్క సాపరాయి పైన నూర్పు అయితే వేస్తుంటాము. ఈ యొక్క చాపరాయి పైన చూసారు కదా ఏ విధంగా ఉందో. అంత ప్లాట్గా లేకపోయినా మామూలు అయితే ఎక్కువగా ఇక్కడ తీసుకొచ్చి ఈ యొక్క నూర్పులన్నీ కూడాను వేస్తుంటారు. ఎట్నా అది నీదేదా వచ్చే. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఒక సాపరాయి ఉంటుంది, చిన్నదనమాట. సాయంత్రం పూట మా పిల్లలందరూ కూడా ఇటు పక్క వచ్చి సేద తీరుతుంటారు. ఇక్కడ వచ్చిన బాధ ఏంటంటే ఈ యొక్క ఇక్కడ చాపరాయి కదా, ఎక్కువగా పాములు అయితే తిరుగుతూ ఉంటాయి. అందుకని చాలా తక్కువ మా చిన్నపిల్లలు అయితే రారు అనమాట, పెద్దవాళ్ళు వస్తుంటారు. ఇక్కడ కొద్దిగా ఈ యొక్క చాపరాయిలు తర్వాత నుంచి చెట్లు ఇవన్నీ ఉండడం వల్ల చా పాములు కూడా వచ్చి తిరుగుతూ ఉంటాయి. ఫ్రెండ్స్ మా ముందర చూస్తున్నారు కదా కొండలు, ఈ యొక్క ఆకులన్నీ కూడా రాలిపోయి ఇప్పుడు ఇప్పుడు మంచిగా చిగురులు అయితే వస్తున్నాయి. మీకు అంత క్లారిటీగా అయితే కనిపించదు, కొద్దిగా యొక్క మధ్య మధ్యలో రంగురంగులు ఎర్రగా తర్వాత మంచి గ్రీన్ కలర్ లో వైట్ గా చాలా మంచిగా కనిపిస్తుంటాయి కొండలంతా కూడాను. అక్కడ ఉన్నటువంటి చెట్లు కూడా చూడండి ఏ విధంగా ఈ యొక్క చిగురులు అయితే వచ్చినాయో, ఆకుపచ్చగా చాలా మంచిగా ప్రశాంతంగా ఈ యొక్క పక్షుల కిలకిల రావాలు అవన్నీ కూడాను చాలా మంచిగా వినిపిస్తున్నాయి ఇక్కడ వచ్చిన తర్వాత. ఫ్రెండ్స్ రండి, ఇక్కడ జతినే ముంచి ఏవో తీస్తున్నాడు. ప్రతిసారి ఇక్కడ పనికి వస్తున్నప్పుడు ఇదే దారి నుంచి వెళ్తాం కదా మేము, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవైతే తీస్తుంటాడు. అక్కడ చూపించు, నోటికేం పెట్టుకున్నావు చూడండి. ఇవేమంచి మనకు మీరు అవతార్ సినిమా చూసే ఉంటారు కదా, అవతార్ సినిమాలో ఉండేటటువంటి ఆత్మ బంధువులు అంటూ అనమాట ఇవి. చూడండి ఏ విధంగా ఉన్నాయి ఇవి. ఇవి ఒకసారి పైకి విసిరబెడదాము, పైకి విసిరితే ఏ విధంగా వస్తాయి చూడండి. ఇది ఇది ఆత్మ బంధువులు ఇవన్నీ కూడాను చాలా బాగున్నాయి. అవతార్ సినిమాలు ఉంటాయి కదా అవి. ఈ యొక్క చెట్టు ఏమంచి ఇక్కడ ఉంది రండి మీకు చూపిస్తాను. పైన అయితే ఉన్నాయి ఇవి, కిందకైతే పడుతున్నాయి ఇప్పుడు పండిపోయి ఇవన్నీ కూడా తీసుకొని పట్టున్నాను ఆడుకుంటా. ఇది తీసి తీసి నాకు ఇస్తున్నాడు. విత్తనాలు అయితే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఇది ఇదే విత్తనం అనుకుంటా, ఏ విధంగా కనిపిస్తుంది చూడండి. అదే ఉండొచ్చు విత్తనం అయితే, నాకు తెలియదు. ఇదిగో ఇదే మంచి తీగలా ఉంది, దీన్ని ఆనుకొని పైకి అయితే ఉన్నాయి అవి, కిందకైతే లేవు. మీకు చూపించాల్సింది ఇంత కిందకైతే లేవు. ఈ యొక్క తీగ ఉంది కదా, దీన్ని ఆనుకొని పైకి వెళ్ళిపోయినాయి, చెట్టు పైకి వెళ్ళేసి ఇవన్నీ కూడా వస్తున్నాయి ఇవి.
ఉంటుంది.
ఇది చూడండి జతిని అన్ని తీసాడు ఇక్కడ. వద్దు నాన్న,
పడుకో, నేను ఆడుకుంటా.
ఆడుకుంటావా? పద. ఇదిగో ఈ కిందకి వెళ్తేనే మంచి మేము పని చేస్తున్న యొక్క ప్లేస్ అయితే ఉంది, అక్కడికి వెళ్దాము. ఇవన్నీ కూడా చెట్లు అడ్డుకున్నాయిలే, రండి వెళ్దాం. ఇక్కడ ఏమంచి చిన్నగా ఊట అయితే వస్తుంటది ఈ కిందన,
ఉంటుంది.
చూసారు కదా.
ఇక్కడ చూడండి, ఇదిగో ఇక్కడ నుంచి అనమాట ఈ యొక్క ఆత్మ బంధువులు అన్నీ కూడా బయటకు వస్తున్నాయి అనమాట. చిన్నగా ఉంది ఇది, ఇటుపక్క అయితే ఉన్నాయి అవి చూడండి. ఈ విధంగా అయితే పేలిపోయి బయటకు అయితే వస్తుంది. పట్టు జతిన్ చూడండి, ఇదిగో ఈ లోపలైతే ఉంది, ఇది తీద్దాం. ఇదిగో ఎన్ని ఉంటాయో తెలియదు కానీ ఇక్కడైతే రెండు ఉండే ఇవి. ఇదిగో ఇలాగుంది, దీని లోపల నుంచే వచ్చేవి. ఫ్రెండ్స్, మేము పనిచేసే యొక్క ప్రాంతానికి అయితే వస్తాము. ఇది ఎక్కడైతే ఉంది, మేము చేస్తుంది ఏమొంచి ఒక ఉపాధి పని అనేది. ఇక్కడ చెరువు పని అయితే చేస్తున్నాం ఫస్ట్ టైం అనమాట. అంటే మొదటి పని ఏమొంచి చెరువు పని చేయమని చెప్పారు, అందుకని చెప్పేసి చెరువు అయితే చేస్తున్నాం. పది ఇంటూ పది అనమాట. ఇది మామూలు అయితే కొంతమంది వచ్చారు, ముందర కూర్చున్నారు, ఇంకొంతమంది ఇంకా రాలేదు. వాళ్ళందరూ వస్తే ఇంకా పని అయితే స్టార్ట్ చేస్తాం.
అది
తీసేసుకున్నాడు. ఇవి తీసుకొచ్చిన తర్వాత చూడండి, తీసుకున్న రాళ్ళన్నీ కూడాను లోపల నుంచి తీసాను అనమాట. ఇవన్నీ తవ్వుతున్నప్పుడు, మట్టి తవ్వుతున్నప్పుడు వచ్చాయి ఇవన్నీ ఈ యొక్క రాళ్ళు. ఇదిగో చెరువు అయితే కిందకు ఉంది. ఈ కిందనేమొంచి పొలాలు అయితే ఉన్నాయి. మీకు తర్వాత మీకు చూపిస్తాను ఆ కిందకి పొలాలు. తర్వాత ఏమొంచి ఆ కిందకి మన లక్ష్మణ్ వాళ్ళ పొలాలు కూడా ఉన్నాయన్నమాట. ఫస్ట్ పైన ఏమొంచి లక్ష్మణ్ వాళ్ళ వాళ్ళ పెద్దనాన్న వాళ్ళు అనమాట ఇక్కడైతే ఉన్నాయి. ఇది చిన్న చెరువు, ఇది పంచ చెట్టు కూడా ఉంది ఇక్కడ. మంచిగా నీడైతే ఉంది, చాలా చల్లగా ఉంది ఇక్కడ. తర్వాత మన వాళ్ళు వచ్చిన తర్వాత పని అయితే చేస్తాం, అప్పుడు మీకు చూపిస్తాను.
పైకి నువ్వు ఒకటి రెండు మీటర్లు చూడు, అక్కడ వరకు తవ్వాలి.
లోతక్క
లోతు చూసావా? ఇప్పుడు మట్టి వేయలేదు, మట్టి వేసి ఉంటే మీకు పైది కలుసును. ఉండు, ఏది నాన్న, ఓకేనా? సరే ఉండు, ఆగు. ఇది తీస్తారు మెట్లు.
ఎక్కడి నుంచి? ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము పని అయితే చేస్తున్నాము. అవతల పక్క నుంచి సగం మంది అయితే పని చేస్తున్నారు. ఇందాక నుంచి మా విఆర్పి గారు వచ్చారునా ఈ విధంగా చేయండి అనేసి పని అయితే చెప్పారనమాట. సగం అయితే చేస్తాము, ఇంకొంత అయితే ఉంది. ఇటు పక్క నుంచి మేమైతే ఈ గట్టు అయితే తీస్తున్నాం అనమాట, స్లోప్గా అనమాట. ఆ పై నుంచి ఇలాగ కొద్దిగా స్లోప్గా రావడం కోసం ఈ విధంగా చెప్తే మేమైతే చేస్తున్నాం. జతిన్ పడతావు, అలాగే అక్కడ వెళ్ళు, పెద్దనాన్న దగ్గర వెళ్ళు, జాగ్రత్త వెళ్ళు. సో ఇలాగైతే చేస్తున్నాము. ఆ పై నుంచి తీసిన మట్టి అయితే గమ్మెల్లో తీసి నేనైతే ఇస్తున్నాను. ఈ రాళ్ళు ఉండడం వలన సరిగ్గా మట్టి కూడా రావట్లేదు ఇక్కడ. రండి ఎవరు ఇదిగో మా వదిన వాళ్ళు ఏమంచి ఇక్కడ నుంచి మట్టి పైకి అందిస్తున్నారు. ఈ మట్టి ఏమంచి ఆ అవతల పక్క తీసుకెళ్ళి అటు నుంచి పోస్తున్నారు అనమాట. ఆ విధంగా అందిస్తే మా అన్నయ్య మంచి ఈ విధంగా ఒక స్లోప్ అయితే చేస్తున్నారు అనమాట. మట్టి అంతా కూడా ఈ విధంగా పొడిచి కిందకైతే ఇచ్చేస్తున్నారు. ఈ కింద చూడండి చిన్నగా ఊట అయితే వస్తుంది ఇక్కడ. అందుకని చెప్పేసి మేమైతే ఇక్కడ చెరువు అయితే చేస్తున్నాము. వర్షాకాలం కొద్దిగా బాగా వస్తుంది అని చెప్పేసి. కింద పొలాలు ఉన్నాయి కదా, మంచిగా పంటకు కూడా ఉపయోగపడతాయి ఇక్కడ వాటర్ అనేసి ఈ సంవత్సరం ఇక్కడ చెరువు అయితే చేస్తున్నాము. మా వాళ్ళందరూ కూడా ఈ విధంగా పనులు అయితే చేస్తున్నారు చకచకగా. ఈ రోజుకి పని చేయండి అని చెప్పేసి మా విఆర్పి గారు వచ్చారని చెప్పేసి వెళ్ళారు. మొత్తం ఎస్టిమేషన్ అవన్నీ చూసారు. కొత్త అంటే ఫస్ట్ టైం వచ్చారు. మొన్న వచ్చారునా ఫస్ట్ ఇది చేయకుండా ముందు వచ్చారు కొలతలు ఇచ్చారు. మళ్ళీ వచ్చారునా ఈసారి చూసారు కరెక్ట్గా చేస్తున్నారా లేకపోతే తక్కువ ఎక్కువ చేస్తున్నారు అనేసి. ఇక్కడ మా మాయ వాళ్ళ తర్వాత నుంచి మా చిన్నాన్న వాళ్ళందరూ కూడాను ఇక్కడ కట్ట అయితే కడుతున్నారు. చూస్తున్నారు కదా, ఆ యొక్క పైనుంచి వచ్చిన వాటర్ అంతా కూడాను ఈ యొక్క మట్టి తీసుకురాకుండా రాళ్ళు వేసి పైనుంచి ఇంకా ఈ విధంగా కట్ట అయితే కడుతున్నారు నీట్గా అనమాట. అవతల పక్క గ్రూప్లో అనమాట. అంటే ఒకటే రెండు బేచీలుగా చేస్తున్నాం మేము. అక్కడ నుంచి నిర్మల మట్టి అయితే మోస్తుంది. ఫ్రెండ్స్ ఈ రోజు పని అయితే మేము చేస్తాం అనమాట. మేమందరు కూడా ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ వారం మీరు ఎవరైనా సరే ఈ యొక్క ఉపాధి పని చేస్తుంటే మాత్రం కామెంట్ చేయండి. మా ప్రాంతాల్లో అయితే కనుక విస్తారంగా ఈ యొక్క ఉపాధి పనులు అయితే చేస్తున్నారు. ఈ యొక్క వేసవికాలం స్టార్ట్ అయిపోయింది కదా, అందరు కూడా అనమాట. ఇదిగో మేము ఈ రోజు చేసిన పని అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇంకొక నాలుగైదు రోజుల పని అయితే ఉంది ఇక్కడ. ఇంకా కిందన కొద్దిగా లోతు అయితే తవ్వాలి, ఆ ఊట తేలుతుంది దగ్గరట. తర్వాతనేమొంచి అక్కడ నుంచి ఎక్కువ వస్తున్నారు కదా తాతగారు, అక్కడ నుంచి కొద్దిగా సోలం అయితే పేర్చాలంట నీళ్ళు వెళ్ళడానికి. ఆ పైన అయితే ఆ విధంగా చేస్తాము. సో ఇది ఈ రోజు అయితే పని చేసాము. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళిన తర్వాత మీకైతే కలుస్తాం రండి. సో ఫ్రెండ్స్ మేమైతే యొక్క ఉపాధి పని నుంచి ఇంటికైతే వస్తాము. నిర్మల నుంచి ఉదయం వంట చేసినటువంటి యొక్క వంట అయితే ఇప్పుడైతే తింటున్నాం అనమాట. ఆ ఉదయం నీ తినేసి వచ్చావు పనికి?
తినేసి వచ్చాను.
తినేసి వచ్చావా? నేనైతే కొద్దిగా అంబలైతే తాగాను. జతిన్ కూడా మాతో పాటు వచ్చాడు, అక్కడే ఉన్నాడు. జతిన్ కన్నా తీసుకొచ్చిండే అక్కడ. గత వారం అంతా కూడా వచ్చాడు, ఈ వారం కూడా వచ్చాడు అనమాట. సో ఈ రోజు అయితే నేను ఇంకా అన్నం తినేసిన తర్వాత వీడియో ఎడిట్ చేసి తర్వాత అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం చేసి మన Araku tribal culture ఉంది కదా యూట్యూబ్ ఛానల్, అందులో అయితే ఆ వీడియో అయితే చేస్తాం. చాలా రోజుల తర్వాత వీడియో అయితే వస్తుంది మన ఏటీస్ ఛానల్ అనేది. ఈరోజు సోమవారం కదా, ఆ రేపు మంగళవారం అయితే వీడియో అయితే వస్తుంది మన ఏటీస్ ఛానల్లో. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, ఏం వీడియో ఏంటి అనేది చెప్పాను, చూపిస్తాను అనమాట. ఒకసారి ఆ వీడియోలో విజిట్ చేయండి. సో నేనైతే మధ్యాహ్నం చేసి ఈ వీడియో కోసం అనేసి బయటకు అయితే వెళ్తున్నాను. నిర్మల్, నువ్వు ఎక్కడికి వెళ్తావు ఈరోజు?
సంతకి వెళ్ళాలి, బట్టలు ఉన్నాయి తీసుకుని రావడానికి.
దేనికి?
కుట్టుకిచ్చేస్తున్నాం కదా, తర్వాత కూరగాయలు అవన్నీ తీసుకోవాలి.
కుట్టుకిచ్చేస్తున్నావా?
కూరగాయలు తీసుకోవాలి. సో నేనైతే ఇంకా వీడియోకి వెళ్ళిన తర్వాత ఏ టైంకి వస్తానో తెలియదు, మధ్యాహ్నం చేసి వెళ్దామనేసి అన్నాడు రాంబావ. చూడాలి మరి. ఆ నిర్మల అయితే సంతకైతే వెళ్తుందంట. పిల్లలు ఉంటారు కదా ఇంటికి.
ఉంటారు పిల్లలు.
చిట్టుకి చూడండి, ఒకటే పిలక అనమాట, రెండో పిలక కడుతుంది వచ్చి తీస్తుంది. సో అది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మా ప్రాంతాల్లో అయితే విస్తారంగా ఈ యొక్క ఉపాధి పనులు అయితే చేస్తున్నారు. మరి మీ ప్రాంతంలో ఈ యొక్క ఉపాధి పనులు చేస్తున్నారు లేదండి కామెంట్ చేయండి. ఎవరైనా కూడాను ఈ ఉపాధి పనికి వెళ్తుంటే కూడాను కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మాకు ఒక ఆ సంవత్సరానికి ఇది ఒక ఆర్థికంగా మాకు ఒకటి అనమాట. ఆ ఎంత కొంత పనికి వెళ్ళిన తర్వాత ఎంత కొంత మాకైతే దీని ద్వారా డబ్బులు అనేవి వస్తాయి అన్నమాట. సో మీ అందరికీ తెలిసిందే, మా యొక్క నెల ఖర్చులకి కానీ మా యొక్క సొంత ఖర్చులకి ఈ విధంగా ఉపయోగపడుతుంటాయి. సో మీరు ఎవరైనా ఈ పని చేస్తుంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs YouTube channel subscribe అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. మా తర్వాత సెలవు. Bye friends. చిట్టి తల్లి బాయ్ చెప్పట్లేదు, చెప్పవు,
బాయ్ చేయమా, బాయ్ చేయి.
చెప్పదు అది. బాయ్ ఫ్రెండ్స్. కొద్దిగా అలిగింది, పనికి వెళ్ళి వచ్చాం కదా, పట్టించుకో పట్టించుకోవట్లేదు నాకు అని చెప్పేసి కొద్దిగా అలిగింది. ఎందుకు మా, ఏమైంది? సరే ఫ్రెండ్స్, బాయ్.